Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. చాలా రోజులుగా అంటే అధికారం కోల్పోయిన తర్వాత భారత రాష్ట్ర సమితి పార్టీ నేతలందరూ చేస్తున్న ప్రచారం, ప్రజల్లో బాగా బలంగా నాటుకునేలా చేస్తున్న ప్రచారం ఏంటంటే, మీరు తప్పు చేశారు, మీరు పొరపాటు చేశారు, మిమ్మల్ని Congress పార్టీ మోసం చేసింది, Congress పార్టీ మోసానికి మీరు గురయ్యారు, Congress పార్టీ అబద్ధాలకు మీరు గురయ్యారు, కాబట్టి మీరు Congress పార్టీని సెలెక్ట్ చేసుకున్నారు, మమ్మల్ని ఓడించారు, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన బాపును ఓడించారు, KCR ని ఓడించారు అంటూ ఒక ప్రాపగండను చాలా పకడ్బందీగా బీఆర్ఎస్ పార్టీ కొనసాగిస్తుంది. దీనికి పరాకాష్ఠగా ఏంటంటే, ఇప్పుడు తాజాగా గజ్వేల్, సిద్దిపేట ఆ ప్రాంతాల్లో కొన్ని ఆటోల వెనుక ఒక ఏమంటాం ఒక ఫ్లెక్సీ కనిపిస్తుంది. ఆ ఫ్లెక్సీలో ఉన్న సారాంశం ఏంటంటే, మిమ్మల్ని ఓడించి తప్పు చేశాం, మమ్మల్ని క్షమించండి సార్, కింద ఏదో ప్రజలు. అంటే చూడండి, టీఆర్ఎస్ పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు KCR కానీ, కేటీఆర్ కానీ, హరీష్ కానీ, మిగతా వాళ్ళందరూ కూడా అత్యద్భుతంగా ఈ ప్రాపగండా వ్యవహారాన్ని నడిపిస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. సోషల్ మీడియా కావచ్చు, లేకుంటే వాళ్ళకి సంబంధించిన మెయిన్ స్ట్రీమ్ మీడియా కావచ్చు, లేదా ఇతర ప్లాట్ఫామ్స్ కావచ్చు, వాటిలో జరుగుతున్న ప్రచారం అంతా ఒక ఎత్తు. ఇప్పుడు దీన్ని అంటే ఒకటి మనం అర్థం చేసుకోవాల్సి ఏంటంటే, KCR ఏమి ఆలోచిస్తాడో ప్రజలు కూడా అదే ఆలోచించాలి. KCR అనుకుంటున్నది ఏమిటంటే, తన కుటుంబానికి వ్యతిరేకంగా, తన కుటుంబ పాలనకు వ్యతిరేకంగా, లేకుంటే తమ హయాంలో జరిగిన అవినీతి అక్రమాలకు వ్యతిరేకంగా, లేదా తమపై అంటిన అనేక రకాల కళంకాలకు వ్యతిరేకంగా ప్రజలు ఓటు వేసినట్టుగా, తమను తిరస్కరించినట్టుగా ఒప్పుకోవడానికి KCR సిద్ధంగా లేడు, కేటీఆర్ సిద్ధంగా లేడు, హరీష్ రావు సిద్ధంగా లేడు, మరొకరెవరు బీఆర్ఎస్ పార్టీలు సిద్ధంగా లేరు. వాళ్ళు డే వన్ నుంచి చెప్తున్న మాట ఒకటే, ప్రజలు మిస్టేక్ చేశారు కనుక ప్రజలు ఈ Congress ట్రాప్లో పడి మోసపోయి మమ్మల్ని తప్పించారు, ఇప్పుడు అనుభవిస్తున్నారు. ఆ మధ్య KCR మెదక్ జిల్లా కార్యకర్తలతో మాట్లాడింది అదే, ఇప్పటికైనా ప్రజలకు గుణపాఠం అయింది అని కూడా ఆయన కామెంట్ చేశారు, ఆన్ రికార్డ్ కామెంట్ చేశారు. అందువల్ల ఇక్కడ నేను స్పెసిఫిక్గా పాయింట్అవుట్ చేస్తుంది ఏంటంటే, KCR ఏం ఆలోచిస్తున్నాడో ప్రజలు అదే ఆలోచించాలి. ప్రజలు తప్పు చేశారని KCR అనుకుంటున్న కారణంగా, అంటే Congress ను అధికారంలోకి తీసుకురావడం అనేది, Congress అధికారంలోకి రావడం అనేది ఒక బ్లండర్. సరే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యాక్సిడెంటల్ సీఎం అనో, లేకపోతే అనుకోకుండా సీఎం అయ్యాడనో, లేకపోతే అడ్డిబార్ గుడ్డి దెబ్బలాగా సీఎం అయ్యాడనో, ఇవన్నీ కేటీఆర్ మాట్లాడుతున్న మాటలు. కనుక ప్రజలు కూడా అదే రకంగా ఆలోచించాలి. ఎట్లా ఆలోచించాలి? KCR లాగా ఆలోచించాలి, లేదా కేటీఆర్ లాగా ఆలోచించాలి. అరే అవును కదా, మనం తప్పు చేశాం, నిజానికి KCR ఉంటే అద్భుతంగా ఉండేది పరిపాలన అని వాళ్ళు అనుకునే విధంగా మౌల్డ్ చేయడం. అంటే ప్రజల్ని వాళ్ళ దీన్ని ఒక రకంగా ఏంటంటే థాట్ పోలీసింగ్ అంటాం. అంటే వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారో వాళ్ళ అంటే వాళ్ళకున్న అనుభవాలు లేకుంటే వాళ్ళకున్న జీవిత అనుభవాల నుంచి కాకుండా KCR చెప్తున్నది నమ్మాలి. KCR ఏదైతే చెప్తున్నాడో అది నిజం కనుక మనం కూడా అట్లనే ఆలోచించాలి. అందువల్లనే వాళ్ళు బహుశా ఇదేమి సామాన్య ప్రజల నుంచి వచ్చిన ఫ్లెక్సీల పోస్టర్స్ అని మనకైతే ఏం కంక్లూజన్ లేదు, మనకు అటువంటి కన్ఫర్మేషన్ లేదు. బట్ ఇది పక్కాగా ఒక ప్రణాళికాబద్ధంగానే ప్రజల్లో దాన్ని బలంగా తీసుకువెళ్ళడానికి గాను ఇటువంటి టెక్నిక్స్ వాడుతున్నట్టుగా కనబడుతోంది. మిమ్మల్ని ఓడించి మేము తప్పు చేశాము కాబట్టి క్షమించండి సార్ అంటూ ఆ ఫ్లెక్సీలో మనకు కనిపిస్తోంది. Thank you very much.